అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ నైంటీ. మన్విత వేద్ని రూమ్లో తీసుకెళ్ళి నువ్వెక్కడ పడుకుంటావు అని అడుగుతుంది. నువ్వెక్కడ పడుకోమంటే అక్కడ అంటాడు వేదు తన్నే చూస్తూ. ఈ రూమ్కి రెండు డోర్స్ ఉన్నాయి. వెనక డోర్ నుండి బయటకు వెళ్తే కాస్త ప్లేస్ ఉంటుంది, వెళ్ళి అక్కడ పడుకో అంటుంది. వేదు ఓకే అని లేచి వెళ్తుంటే మన్విత తనని వింతగా చూసి వేదుకి దండం పెడుతూ, బాబు వేదు, మా అమ్మ ముందర నాకు మధ్యలో దొరివేయించడానికి బాగా ఫిక్స్ అయినట్టున్నావుగా, నిన్ను మా అమ్మ అక్కడ చూసిందే అనుకో నన్ను ఊరికే వదిలేదు, కాబట్టి తమరెక్కడే పడుకోండి అంటుంది. నేను వెనక డోర్ దగ్గర పడుకుంటే ఆంటీకి ఎలా తెలుస్తుంది మన్వి అంటాడు వేదు. మా అమ్మ ముగ్గు పెట్టేటప్పుడు అక్కడ నుండి నా రూము బ్యాక్ సైడ్ ఆమెకి కనిపిస్తుంది కాబట్టి తెలుస్తుంది అని చెప్తుంది మన్వి. ఓ సరే మరి నేను ఇదే రూమ్లో పడుకుంటే నీకేం ప్రాబ్లం లేదుగా అంటాడు వేదు. మన్విత సీరియస్గా వేదును చూసి, నువ్వు వెళ్ళి బెడ్ మీద పడుకో, నేను కింద పడుకుంటా అంటుంది. వద్దు మన్వి, నువ్వే పైన పడుకో, నేనే కింద పడుకుంటా అంటాడు. అయ్యా మహానుభావ, ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను చెప్పినట్లు చెయ్యి చాలు, అంతేకాని ఇలా ఓవరాక్షన్ చేసి నాలోని సహనాన్ని పరీక్షించకు అంటుంది. నువ్వే వేదు మంచితనాన్ని అలుసుగా తీసుకుంటున్నావు, తను నీకు దూరం అయితే తెలుస్తుంది తన విలువ, తన ప్రేమ విలువ. వేదు నవ్వి, సరే నేను పడుకుంటాలే కోపడకు అని వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. మన్విత కింద పడుకుంటుంటే వేదు తనను చూసి మనసులో, నా మీద నీకెప్పుడు కోపం పోతుందో మన్వి, నువ్వు ప్రేమగా వేద్ అని పిలిస్తే వినాలని ఉంది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అనే మాట నీ నోటి నుండి వస్తే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు. ఎన్ని రోజులని నా మీద కోపంగా ఉంటావురా, అసలు ఆ రోజు ఏం జరిగిందో నాకు తెలీదు, నీకు ఇష్టం లేకుండా నీ చిటుకుని వేలును కూడా తాకాలని అనుకోను, అలాంటిది మన మధ్య ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఏర్పడిందంటేనే నాకు నమ్మకం కుదరడం లేదు. కీర్తను వాళ్ళ ఫాదర్కి బాగాలేదని వాడు ఊరికెళ్ళాడు. వాడు ఊరి నుండి రాగానే గూడెంలో ఏం జరిగిందో కనుక్కోవాలి. మన మధ్య నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదని నాకు అనిపిస్తుంది, కానీ దాన్ని నువ్వు నమ్మడానికి సిద్ధంగా లేవు. గూడెంలో మనకు పెళ్ళయిందని చెప్పినందుకే సిద్ధ నిన్ను పెళ్లి చేసుకోకుండా వదిలేశాడు. సిద్ధ చేసిన ఆలోచనలో తప్పులేదు, కానీ అతను చేసే పని మాత్రం కరెక్ట్ కాదు అనిపించింది. ఏది ఏమైనా నిన్ను నన్ను ఇలా పెళ్లి బంధంతో ముడివేసేలా చేసిన గూడెం వాళ్ళకి నేను ఏదో ఒకటి చెయ్యాలి. నేను ఇప్పుడు చేస్తున్న కొత్త ప్రాజెక్టు సక్సెస్ అయితే ఇక మన లైఫ్ టర్న్ అయినట్టే. ఆ తర్వాత నువ్వు నేను కలిసి అక్కడ వాళ్ళకి చదువు ఒకటే కాకుండా అన్ని వసతులు కలిగేలా చేద్దాం. నీ సపోర్ట్ నాకు ఇస్తావు కదూ అనుకుంటూ అలాగే నిద్రపో నిద్రలో జారుకుంటాడు.
శివాంశు శ్రీనిక ఇద్దరూ కలిసి అమృత గారింటికి స్టార్ట్ అవుతారు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నను కలుస్తానా అని ఆనందంగా ఉన్న శ్రీనికను చూసి శివాంశు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని అడుగుతాడు. హా మరి ఆల్మోస్ట్ వన్ మంత్ పైనే అయ్యింది మా అమ్మని చూసి, తనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు దగ్గరుండి చూసుకునే అవకాశం లేకుండా పోయింది అంటుంది బాధగా. శివాంశు శ్రీనిక బాధపడుతుందని తనని డైవర్ట్ చేయాలని ఏమంటున్నాడు నీ వంశు అని అడుగుతాడు. శ్రీనిక ఆశ్చర్యంగా శివాంశు వైపు చూసి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరుచుకుని నువ్వేనా తన గురించి అడిగేది అనగానే శివాంశు నవ్వి ఏం అడగకూడదా, నిన్నటి వరకు వంశు గురించి నాతో మాట్లాడాలని చాలా కష్టపడ్డావు, ఇప్పుడు నా అంతటి నేనే తన గురించి అడుగుతుంటే ఇలా నోరు తెరుచుకుని చూస్తున్నావు అంటాడు శ్రీనిక నోరు చేత్తో మూస్తూ. శివాంశు అలా చేసేసరికి శ్రీనిక తడబడి అదేం లేదు, తనంటేనే నీ పడదు కదా అంటుంది. అలా అని నేను చెప్పానా, నీకు నువ్వే అనుకుంటే ఎలా, నేను వాడు చిన్నప్పటి నుండి చాలా బెస్ట్ ఫ్రెండ్స్, అయినా ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న గొడవలు రావా ఏంటి అని, అవును నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరూ లేరా అని అడుగుతాడు. ఉందిగా అనిత, మన ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది, తను నేను క్లాస్మేట్స్ అని చెప్తుంది శ్రీనిక. అందుకేనా ఆఫీస్లోని చాలా సపోర్ట్ చేసేది, మా ఫ్రెండ్ని ఒక ఆట ఆడించిందిగా బాగానే అంటాడు శివాంశు నవ్వుతూ. శ్రీనిక వెంటనే అమర్ సార్నా అంటుంది. తననే, స్టార్టింగ్లో ఎప్పుడు చూసినా వాడిని గుద్దేసి కింద పడేస్తూ మళ్ళీ వాడినే తిడుతూ ఉండేది కదా అంటాడు శివాంశు నవ్వుతూ. ఇవన్నీ మీరు లేనప్పుడు జరిగాయి కదా, మరి మీకెలా తెలుసు అని అడుగుతుంది శ్రీనిక ఆశ్చర్యంగా. శివాంశు నవ్వి అమరు నేను క్లా హాస్టల్ మేట్స్, నేను నా స్కూలింగ్ అంతా హాస్టల్లో ఉండే చదివాను, తను నాకు అక్కడే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తాడు. ఓ అందుకేనా మీరు సీఈఓగా రాకోకుండా అమర్ సార్ మీద నమ్మకంతో ఆయన్ని ఎండీగా పంపారు అంటుంది శ్రీనిక. అవును, నా ప్రతి విషయం వాడికి తెలుసు, నా గురించి కేర్ తీసుకునేది కూడా వాడే అంటాడు. శ్రీనిక వెంటనే వంశ్ కూడా మీ బెస్ట్ ఫ్రెండే కదా, మరి తన మీద నమ్మకం ఎందుకు లేదు అని అడుగుతుంది. శివాంశు మనసులో నా ప్రేమ విషయం వాడి వల్లే వాడి దగ్గరే స్టార్ట్ అయ్యింది కాబట్టి వాడికి నా గురించి బాగా తెలుసు, చిన్నప్పటి నుండి నన్ను చూసి నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను, ఎలా రియాక్ట్ అవుతాను అనేది చాలా బాగా తెలుసు, అందుకే నమ్మకం పెట్టుకుంటే నమ్మక ద్రోహం చేశాడు, నా ప్రేమని తన ప్రేమగా మార్చుకునే ప్రయత్నం చేశాడు, నా ప్రాణాన్ని నాకు కాకుండా చేయాలని చాలా కష్టపడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటి సమాధానం లేదా, వంశ మీద నమ్మకం లేదని చెప్పేయచ్చుగా, దానికి ఇంతగా ఆలోచించడం దేనికి అంటుంది శ్రీనిక.
శివాంశు నవ్వి, నేను వాడు పక్కపక్కన ఇంట్లోనే పెరిగాం. నేను ఎక్కువ వాడితో వాడింట్లోనే ఉండేవాడిని. మేము అప్పటి నుండి ఇప్పటి వరకు అదే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాము. అలాంటప్పుడు వాడి గురించి స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన పని లేదేమో. వంశ్కి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. వాటిని హ్యాండిల్ చేయాలని అంకుల్ నాతో పాటు తన్ని కూడా యుఎస్ పంపించారు. కానీ అమర్కి అంత స్తోమత లేక ఆత్మాభిమానంతో ఇక్కడే ఉండి తన చదువుని కంప్లీట్ చేశాడు. వాడి టాలెంట్కి తగ్గట్లు ఎన్నో ఆఫర్స్ వచ్చినా నా కోసం వాడిని వదిలేసి వాటిని వదిలేసి నేను స్టార్ట్ చేసిన కొత్త కంపెనీలో జాయిన్ అయ్యి దాన్ని పైకి తీసుకురావడానికి నాకు చాలా హెల్ప్ చేశాడు అని చెప్తాడు. అమర్ సార్ నిజంగా చాలా గ్రేటు. తన ఆఫర్స్ అన్నీ కాదు అనుకుని మీకోసం మీ నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా హెల్ప్ చేశారు అంటుంది. అందుకే వాడి తెలియకుండా వాడి పేరు మీద కూడా కొన్ని షేర్స్ పెట్టాను. వాడి పెళ్ళికి స్పెషల్ సర్ప్రైజ్ అంటాడు శివాంశు. శ్రీనిక చిన్నగా నవ్వి, అయితే త్వరగా సార్కి పెళ్లి చేసేయండి, ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చేయండి అంటుంది. పెళ్లి గడియలు దగ్గర పడ్డాయిలే అంటాడు శివాంశు. ఓ అవునా, ఎప్పుడు మరి సార్ పెళ్ళి అంటుంది శ్రీనిక. అది మీ ఫ్రెండ్ డిసైడ్ చేయాలి అని శివాంశ్ అనగానే శ్రీనిక షాక్ అవుతుంది. నా ఫ్రెండ్ ఎవరు అంటుంది. ఇంకెవరు, అనిత అంటాడు శివాంశు. అమర్ సార్కి అనితనా అస్సలు సూట్ అవ్వదు. ఆయన సైలెంట్ అయితే ఇది వైలెంట్, ఆయన కూలు ఇదేమో టైం బాంబు. సార్ తెలివైన వాళ్ళైతే ఇదేమో తెలివి తక్కువ పనులు చేసి అందరినీ భయపెడుతుంది. కానీ తను భయపడదు. ఇలా తన గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అంటుంది శ్రీనిక నవ్వుతూ. శివాంశు నిట్టూర్చి, స్కూల్లో ఒకటి చదివాం గుర్తుందా, opposite poles attracted each other అని ఎగ్జాక్ట్గా వాళ్ళకి వర్తిస్తుంది. డైలీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళతో మాట్లాడుకుంటూ మనసుతో ఊసులు చెప్పుకుంటూ పని మానేసి మౌన ప్రేమని అనుసరిస్తున్నారు అంటాడు శివాంశు. వామ్మో, నేను లేని చిన్న గ్యాప్లో ఇది ఎంత స్టోరీ నడుపుతుందా, నేను ఆఫీస్కి వెళ్ళాక చెప్తా దాని సంగతి అంటుంది శ్రీనిక చిరుకోపంగా. నువ్వు దగ్గరుంటే తను నీతో అన్నీ షేర్ చేసుకునేదేమో, మన పెళ్లి వల్ల నువ్వు మీ పేరెంట్స్నే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా దూరం అయ్యావు అనగానే శ్రీనిక శివాంశ్ మాటలోని భావం తన మనసులోని దాని గురించి తనే బాధపడుతుంది అని తెలుస్తుంటే ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శ్రీనిక ఇల్లు వచ్చేస్తుంది. శివాంశు కారు ఆపగానే శ్రీనిక అప్పుడే వచ్చేసామా అని శివాంశు చెప్పేది కూడా వినకుండా వెంటనే కారు దిగి లోపలికి వెళ్తుంది.
శివాంశు పరుగులు పెడుతున్న శ్రీనికను చూసి నవ్వుకుని తను కూడా కారు దిగి వెళ్తాడు. శ్రీనిక డోర్ బెల్ కొట్టగానే వచ్చి డోర్ తీసిన అమృత గారు ఎదురుగా ఉన్న శ్రీనికను చూసి, జాను ఎలా ఉన్నావురా, ఈ అమ్మని వచ్చి చూడటానికి నీకు ఇన్ని రోజులు పట్టిందా అంటారు బాధగా. శ్రీనిక ఆవిడ్ని హాక్ చేసుకుని ఏడుస్తూ, సారీ అమ్మా, నీకు నా అవసరం ఉన్నప్పుడు నీ దగ్గర ఉండలేకపోయాను అంటుంది. అమృత గారు ప్రేమగా శ్రీనిక తల మీద నిమురుతూ, నీ పరిస్థితి అర్థం చేసుకోలేను అనుకున్నావా జాను, నువ్వేంటో తెలిసిన దాన్ని మరి నాకే సంజాయిషీలు ఇస్తున్నావా అంటారు నవ్వుతూ. శ్రీనిక అది అమ్మ అని ఏదో చెప్పబోయేంతలో అమృత గారు శ్రీనిక వెనుకున్న శివాంశం చూసి, ఎలా ఉన్నావు శివ్, లోపలికి రా, అక్కడే ఆగిపోయావే అనగానే శ్రీనిక టక్కును వెనక్కి తిరిగి తన వెనకే నిలబడి ఉన్న తన్నే చూస్తున్న శివాంశం చూసి షాక్ అవుతుంది. శ్రీనిక మనసులో శివాన్ శివ్ నాతో ఎన్ నాతో పాటు నా వెనక ఎందుకు వచ్చాడు, తన అమ్మకి తెలుసా శివ్ అని పిలిచి మరీ మాట్లాడుతుందంటే అని భయపడుతూ వాళ్ళిద్దరి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. శివాంశు నవ్వి, వస్తున్నా అత్తయ్య, చాలా రోజుల తర్వాత మీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని బాగా ఎమోషనల్ అవుతున్నారు కదా, మిమ్మల్ని మధ్యలో డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇక్కడే ఆగిపోయాను అంటాడు. అమృత గారు శ్రీనిక వైపు చూస్తూ, తను నా నుండి దూరంగా ఉండడం ఇదే మొదటిసారి శివ్, తనకి మంచి యూనివర్సిటీలో ఫ్రీ సీట్ వచ్చినా కూడా నాకు దూరంగా వెళ్ళడం ఇష్టం లేక దాన్ని వదిలేసి ఇక్కడే చిన్న కాలేజీలో జాయిన్ అయింది. ప్రతీదీ నాకే ముందు చెప్పే అలవాటు ఒకటి, తన ఫ్యూచర్ గురించి కంటే మా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంది పిచ్చపిల్ల అంటారు. శివాంశు చిన్నగా నవ్వి, అందులో తప్పేముందా ఆంటీ, రేపటి రోజున ఆడపిల్లలు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిన తర్వాత మీకంటూ ఒక సెక్యూరిటీ ఉండాలి కదా, మీరు ఎలాగో కూతుర్ని ఇబ్బంది పెట్టడం మీకు ఇష్టం ఉండదు, అలానే వాళ్ళ అత్తగారింట్లో తనకి ప్రాబ్లం అవుతుందని మీరు వాళ్ళ దగ్గర కూడా రారు, వచ్చినా రెండు రోజులు మించి ఉండరు, కాబట్టి తన ఆలోచన తప్పే కాదు అని అనగానే ఆ మాటకి శ్రీనిక శివాంశు వైపు చూస్తూ ఉండిపోతుంది. అమృత గారు అది చూసి అమృత గారు అది చూసి జాను లోపలికి రా, నువ్వు కూడా రా శివ్ అంటారు. శ్రీనిక పలక్కుండా శివాంశు వైపే చూస్తూ ఉండేసరికి అమృత గారు శ్రీనికతో, జాను తను వేదు వాళ్ళ అన్నయ్య శివాంశు అని చెప్తారు. శివాంశు శ్రీనిక వైపు చూసేసరికి టక్కున తన మీద నుండి చూపు మరల్చి, ఓ వేదు వాళ్ళ అన్నయ్యనా అంటుంది. అమృత గారు, ఓ నీకు వేద్ తెలుసా అని అడుగుతారు.
శ్రీనిక ఏదో ఆలోచిస్తూ హా అమ్మా తెలుసు, ఎందుకు తెలీదు అనేస్తుంది. అమృత గారు అవునా, అదెలా, నాకు నువ్వు కాల్ చేసిందే మొన్న, అప్పుడు మన్వితో పెళ్ళయిందని అబ్బాయి పేరు వేదని విషయం నీకు నేను చెప్పలేదే, అలాంటిది వేద్ ఎలా తెలుసు అని అడుగుతారు. శ్రీనిక తల కొట్టుకుని మనసులో ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ అమ్మ అది అది అంటుంటే శివాంశు శ్రీనికను చూసి నవ్వుకొని అత్తయ్య వేద్ ఇంట్లో లేడా అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. ఇన్ని రోజుల తర్వాత కూతురింటికి వస్తే ఇలా వాకెట్లో నిలబడి మాట్లాడేస్తావా, పో నేను మళ్ళీ వెళ్ళిపోతా అని ఏడు మొహం పెడుతుంది శ్రీనిక. శివాంశు అమృత గారు ఇద్దరూ తనను చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్తారు. శ్రీనిక ఉడుక్కుంటూ లోపలికి వెళ్ళి నేను అలా అంటుంటే ఏం మాట్లాడకుండా లోపలికి వచ్చేసావే అని అడుగుతుంది. జాను, ఇంటికి మన మన్విత వల్ల బావగారు వచ్చారు, తన అత్తింటి వారికి గౌరవ మర్యాదలు చెయ్యాలిగా, అది మానేసి ఆ అబ్బాయి ముందే నువ్వు అలా అలుగుతూ గొడవ పడితే తను ఏమనుకుంటాడు చెప్పు అంటారు అమృత గారు నవ్వుతూ. ఆయన గారు ఏమీ అనుకోరు అని చిన్నగా గొనుగుతుంది శ్రీనిక. కూర్చో శివ్ అని జాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటారు ఆవిడ. శ్రీనిక సరే అంటూ తన బ్యాగ్ తీసుకుని రూమ్లోకి వెళ్ళి ఆ గది మొత్తం ఒకసారి చూసి నేను లేకపోయినా నా రూమ్ని నాకు నచ్చినట్లే పెట్టింది అమ్మ అని హ్యాపీగా ఫీల్ అయ్యి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అమృత గారు కాఫీ తీసుకొస్తాను శివ్ అని లేస్తారు. వద్దత్తయ్య, నేను ఇంకోసారి వస్తాను, ఈసారి మీరు అడగకపోయినా నేనే అడిగి మరీ అన్నీ చేయించుకుంటాను, మీరు నాతో పాటు కూర్చోండి చాలు అంటాడు శివ్. వేదను పిలుస్తాను శివ్, ఇప్పుడే భోజనం చేసి పడుకోవడానికి వెళ్ళారు అంటారు అమృత గారు. పర్లేదు అత్తయ్య, నేను రేపు వస్తానులేండి అని శివ్ అంటుండగానే మన్మిత రూమ్లో నుండి బయటకు వస్తుంది. మన్మిత శివాంశుని అక్కడ చూసి మొదట కంగారు పడి తర్వాత కొంచెం కూలయ్యి మీరిక్కడేంటి బావగారు అని అడుగుతుంది. వేద కోసం వచ్చాను మన్వి, ఒక ఫైల్ గురించి అంటాడు శివ్. మీరు పడుకున్నారని శివ్ లేపొద్దన్నాడు అమ్ములు అని చెప్తారు అమృత గారు. వాటర్ కోసం వచ్చానమ్మా అంటుంది మన్వి. సరే నేను తెస్తాను, నువ్వు శివ్తో మాట్లాడుతూ ఉండని కిచెన్లోకి వెళ్తారు అమృత గారు. తను నిద్రపోతున్నాడు బావగారు, వేద్తో ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అయితే చెప్పండి పిలుస్తాను అంటుంది Manvi. No Manvi, let him, నేను తర్వాత మాట్లాడతాను, తనతో రేపు మాట్లాడతాను అని రేపు మార్నింగు నైన్ కల్లా గుడికొచ్చేయమని అమ్మ చెప్పింది, వేదికి చెప్పేసేయ్ మన్వి అంటాడు శివ్. అలాగే బావగారు అంటుంది మన్విత. శివాంశు వెళ్ళడానికి పైకి లేవగానే మన్వితకి ఏదో గుర్తు వచ్చిన దానిలా బావగారు ఒక్క నిమిషం అని లోపలికెళ్ళి తన దగ్గర ఉన్న ఫైల్ తెచ్చి దీని గురించే కదా మీరు వచ్చింది అని ఆ ఫైల్ ఇస్తుంది. శివాంశ్ ఆ ఫైల్ తీసుకుని చెక్ చేసి ఈ ఫైల్ని సబ్మిట్ చేయమని చెప్పాను, తను చేయలేదా అని సీరియస్గా అడుగుతాడు. లేదు బావగారు, నా దగ్గరే ఉంది ఆ ఫైలు నిన్నటి నుండి, తను నిన్నంతా నాతోనే ఉన్నాడు అని చెప్తుంది మన్వి. ఇది ఇవాళే లాస్ట్ డేటు, ఇంతవరకు దీన్ని సబ్మిట్ చేయలేదంటే మేము టూ ఇయర్స్ నుండి చేస్తున్న వర్క్ అంతా వేస్ట్ అయ్యింది, అంతేకాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మన్విత వెళ్తున్న శివాంశ్ వైపు చూసి లోపల నవ్వుకుంటూ, మా అక్కని బలవంతంగా పెళ్లి చేసుకుని మీరు తనని బాధపెడితే నా ప్రమేయం లేకుండా నా ఇష్టంతో పని లేకుండా మీ తమ్ముడు నాకు దగ్గరయ్యాడు. ఇష్టం లేని పెళ్ళిళ్ళతో మేము ఏడుస్తుంటే మీరు మీ బిజినెస్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ మీరు హ్యాపీగా ఉంటున్నారు. మా ఇద్దరి జీవితాల్లో ఆడుకున్న మిమ్మల్ని ఎంత ఈజీగా ఎలా వదిలేస్తాను అనుకున్నారు బావగారు అనుకుంటూ ఉంటుంది. అమృత్ గారు అప్పుడే అక్కడికి వచ్చి కోపంగా వెళ్తున్న శివుని చూసి, మన్వి శివ ఎందుకు అంత కోపంగా ఉన్నాడు, దేని గురించి అంత సీరియస్ అయ్యాడు అని అడుగుతారు. ఏదో ఫైల్ గురించి అమ్మా, మనకు అవన్నీ తెలియవు కదా, మార్నింగ్ వెళ్ళి వాళ్ళే చూసుకుంటారులే, నువ్వు వెళ్ళి పడుకో అంటుంది మన్విత. జాను వచ్చింది, తనకి భోజనం పెట్టి వెళ్తాను అంటారు అమృత గారు. ఏంటి అక్కింటికి వచ్చిందా ఎప్పుడు అంటుంది ఆశ్చర్యం కమ్ కంగారు కమ్ భయంతో. నువ్వెప్పుడు దాన్ని అక్క అంటూ నేర్చుకున్నావే, ఏంటో ఇద్దరూ చాలా షాకులు ఇస్తున్నారు నాకు ఇవాళ అంటారు ఆవిడ. అలా ఏం లేదులే, నువ్వు అక్క వచ్చింది అంటే మన కవితక్క అనుకున్నా అంటుంది మన్వి. ఎవరో పక్కింటి ఎదురింటి వాళ్ళని పట్టుకుని అక్క అంటావు, కానీ ఇంట్లో తోడబుట్టిన దాన్ని మాత్రం అనవు, అదంటేనే పడదు నీకెందుకే అసలు అని అడుగుతారు సీరియస్గా. అమ్మా నాకు నిద్ర వస్తుంది, నీ ఉపన్యాసాలతో నన్ను ఊరికే విసిగించుకు అని చిరాకుగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మన్వి. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న వేదను చూసి, మీ అన్న తమ్ముడు కలిసి మా అక్కకి నాకు నిద్ర లేకుండా చేసి మీరు హాయిగా పడుకుంటున్నారో చూడు రేపు ఉంటుందిగా నీకు మీ అన్నకి మధ్య కురుక్షేత్రం. అది మీ డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పారుగా, దాన్నే మీకు కాకుండా చేశా ఒక్క ఫైల్తో. ఇక మీదట ఇలాంటి షాక్స్ చాలానే ఉంటాయి వేదుబాబు, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని వెళ్ళి తను కూడా పడుకుని శ్రీనిక గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.